ప్రతి చోట ప్రతి జిల్లాలో డ్రగ్స్ సంబంధించి ఒక అవేర్నెస్ ర్యాలీ అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది యూత్ ఇంట్రాక్ట్ అవుతున్నాం మీరు అందరూ అర్థం చేసుకో చేసుకోవాలి ఈ సమస్య ప్రతిరోజు పెరుగుతుంది ప్రతిరోజు చూస్తున్నాము డ్రగ్ అబ్యూస్ ప్రతిరోజు చూస్తున్నాము కాలేజెస్ కానీ పబ్లిక్ ప్లేసెస్ లో ఒక నెట్వర్క్ ద్వారా బీసెంట్లీ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు అయ్యింది కానీ యూత్ బేసికలీ మోటివేట్ అవుతే యూత్ డ్రగ్ చేయకూడదు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం ఫైట్ చేయగలుగుతాం లేకపోతే ఫైట్ చేయలేం నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ఒక రెండు స్టేట్స్ గురించి మాట్లాడతాను ఒక స్టేట్ అంటే జమ్మూ కాశ్మీర్ ఒక స్టేట్ అంటే కేరళ ఒక స్టేట్ ఆయన ఉంటుంది ఒక స్టేట్ క్రింద ఉంటుంది యాభై శాతం పైన యూత్ అంటే డ్రగ్స్ ఒకటి యాభై శాతం ఒక చిన్న ఒక సినిమా మీకు మంచిగా ఉంటుంది కానీ ఒక హ్యాబిట్ ఒకటి మొత్తం లైఫ్ రాసం అవుతుంది మీరే కాదు మీ ఫ్యామిలీ లైఫ్ కూడా అవుతుంది రెండోది సొసైటీ కూడా మీకు ఒక వేరే రకంగా చూస్తారు మూడవది జాబ్స్ విషయం కానీ ఇంకా ఏం బెనిఫిట్స్ కానీ మీకు ఏం రాదు సో అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను యూత్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు డ్రగ్స్ గురించి మీకు చాలా బాగా అవగాహన ఉండాలి ఎక్కడ ఎవరైనా ఒక వ్యక్తి తీసుకుంటే ఆ వ్యక్తి దూరం ఉండాలి మీరు ఒక ప్రాబ్లమ్ ప్ర వస్తే ఇది మంచి ఇది చేస్తే మంచి ఉంటుంది ఇది పక్కన పెట్టాలి మీరు ఓకే సో డ్రగ్స్ సంబంధించి మీరు ఈ అవగాహన చేయగలితే మీకు భవిష్యత్ బాగుంటుంది లేకపోతే భవిష్యత్ కరాబ్ ఉంటుంది సో ఈ సందర్భంగా కార్యక్రమం చేస్తున్నాం అవేర్నెస్ కోసం చేస్తున్నాం కోసం చేస్తున్నాం మన కోసమే చేయట్లా అందరి కోసం కోసం చేస్తున్నాం మీ ఫ్యామిలీస్ కోసం చేస్తున్నాం సో మీరు కూడా అవేర్ అయ్యి అవేర్ అవ్వాలి బాగా మీకు నాలెడ్జ్ ఉండాలి మీ డ్రగ్స్తో దూరం ఉండాలి సో ఐ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ టు ఎస్పీ గారు ఫర్ ఆర్గనైజింగ్ దిస్ ప్రోగ్రామ్ ఖచ్చితంగా యూత్ మోటివేట్ అవుతారు దూరంగా ఉంటారు థ్యాంక్ యూ అంత బాగున్నారా స్కూల్ అయిపోయిందా మనం అందులో ఎందుకు తెలుసా ఇక్కడ దీని గురించి ఈరోజు ఇంటర్నేషనల్ డే డేస్ ట్రాఫిక్ సో ఏదైతే సరే మాదక ద్రవ్యాలు డ్రగ్స్ ఇవన్నీ ఉన్నాయో దానికి ఎరియనిస్ట్ అందరికీ కూడా అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం అర్థమైనా అర్థమైనా అందరికీ సో ఈ రోజు మనం ఇక్కడ కలిసి దీని గురించి కొంత అవగాహన కల్పించడమే కాకుండా మనం ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి కూడా ఈ చేతిలో చాలా ప్రకాశం చూసారా ఒక ఏమేమిన్నాయో చదివారా ప్రకాష్ ఒకసారి చూడండి మీ చుట్టూ చాలా మంది ప్రకాష్ పట్టుకున్నారు కదా ఒకసారి చూడండి ఏమనుంది సో నినాదం ఒకటి డ్రగ్స్ ముద్దు బ్రో అని అందులో ఎవరో ఆఫీసర్ ఇక్కడికి వచ్చి చెప్తే దాని గురించి తెలియకపోవచ్చు కానీ మీరు కనుక చెప్తే సపోజ్ మీలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే డ్రగ్స్ అలవాటు పడి ఉండేది దాని నుంచి బయటికి రావడం కూడా మీ చేతుల్లోనే ఉంటుంది దీనికోసమే ఈ నినాదం డ్రగ్స్ ఉదుభవాన్ని స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు ర్యాలీలో అంతా కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని గ్రాండ్గా సక్సెస్ చేస్తామని కోరుకుంటున్నాను చేద్దామా ర్యాలీలో అంతా కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారా దాదాపు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గారు మరియు అక్కడ మిమ్మల్ని అందవచ్చు గారిని ప్రారంభిస్తున్నారు మన జిల్లా కలెక్టర్ గారు అని ఎస్టీ జనరల్ సెక్రటరీ పోలీస్ సిబ్బందులు అని మున్సిపల్ వైద్యాధికారి లోకేష్ గారి నమస్కరిస్తున్నాను గంజా వల్ల చాలామంది వాళ్ళు భవిష్యత్తు హోరైపోతూ ఉంది చాలా గతంలో అయితే చాలా చాలా అది అనుకుని ఆ మొత్తం వాటి చాలామంది ప్రారంభించారు చాలా స్టూడెంట్ భవిష్యత్తు చదువుకునే దానికి పంపిస్తున్నారు మీరు అదే పాటించాలి కానీ చెత్త అలవాటు కాపాడుకోవాలి మన ప్రభుత్వం చెప్పిన ఆ ప్రకారమే మనం కూడా అందరూ కలిసి ఉండి ప్రతి ఒక్క చోట ఏ ప్రోగ్రామ్ అయినా మన గవర్నమెంట్ అసలు ఐడాకూ కలిసి ఉంటామని మీరు రావాలి మీరు మీరు చదువుతుండేటప్పుడు తల్లిదండ్రులు ఎంత ప్రేమతో చేసి కాలేజీ ప్రేమిస్తున్నాడు మీరు గుర్తించుకోండి అంతేకాకుండా చెడ్డ అలవాట్లో మీరు పోయి చదువు మానుకొని ఎంతతో పనికి రాని పనులు చేసి ఉద్యోగం లేకుండా పాడైపోతున్నారు క్లాస్లో మరణిస్తున్నారు మీ తల్లిదండ్రులు ఎంత వేధన పెడుతున్నారో బాధపడుతున్నారో మీరు తెలుసుకోండి అదే కాకుండా తల్లిదండ్రులు ఎంత కళలు కంటారు మన కొడుకు పుడుకు మంచి ఉద్యోగం చేసుకోవాలి వాళ్ళు చేసే ఉద్యోగాన్ని మనం కూడా సంతోషించాలని నేను పాడైపోవద్దండి అదే కాకుండా వాహనంలో కూడా మీరు జాగ్రత్తగా వెళ్ళాలి అదే కాకుండా కూడా మంచి సాహసం చేయండి మీరు ముందు మంచి వాళ్ళతో సాహసం చేయండి అట్లా చెడ్డ వాళ్ళని తెలిస్తే కూడా వాళ్ళకు మీరు నేర్పించండి ఇది తప్పు మనం ఇట్లా ఉండాలని వాళ్ళు ఎన్న కుటుంబాలు నమ్ముకోండి అందువల్ల ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ అందరికీ నమస్కారం ఇక్కడికి విచ్చేసిన మన పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈరోజు చేపట్టిన అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినం ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన యూత్ అందరికీ కూడా విష్ చేస్తున్నాను ఇలాంటి మంచి కార్యక్రమంలో మీరందరూ పార్టిసిపేట్ చేసి మన ప్రభుత్వం వచ్చాక ఈ ఎవరైతే ఈ మత్తు పదార్థాలకి గంజాయికి బాగున్నాయి ముఖ్యంగా కూడా యువత యువత బాగుంటేనే మన రాష్ట్రం మన దేశం బాగుంటుంది కాబట్టి మీ జీవితాలు మీ చేతుల్లోనే ఉంది మత్తు పదార్థాలకి అడిక్ట్ అవ్వకుండా మిమ్మల్ని ఎంతగానో కష్టపడి చదివిస్తారు మీ తల్లిదండ్రులు వాళ్ళ ఆశల్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి ఈ డ్రగ్స్ అవి తీసుకొని డ్రైవింగ్ చేయడం వల్ల కూడా చాలా యాక్సిడెంట్లు కానీ ఇలా మీలాంటి మంచి భవిష్యత్తు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతో మంది అవ్వచ్చు సాఫ్ట్వేర్లు అవ్వచ్చు మంచి మంచి పొలిటీషియన్స్ బిజినెస్ మ్యాన్లు అవ్వచ్చు కాబట్టి మీ ద్వారా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి ఈ డ్రగ్స్ని నివారించి మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ రాష్ట్రంగా తీసుకురావడానికి మీ అందరి సహాయ సహకారాలు కూడా అందించాలని రిక్వెస్ట్ చేస్తున్నారు కలెక్టర్ గారికి ఎస్పీ అందరికీ నా నమస్కారం అండి విచ్చేసిన ఇక్కడ స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారం అండి యాక్చువల్గా ఇది డ్రగ్స్ గురించి మనం ఇదే కొత్తగా వచ్చినది కాదు ప్రతి ఇయర్ కూడాను ఇలా ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మాకు గవర్నమెంట్ ఇంకా కానీ ఏపీఎల్ఎస్సి నుంచి కానీ మాకు వచ్చాయి ఈరోజు అలాగే డ్రగ్ ఎవరిస్ ఇచ్చి క్యాన్స్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు పెడుతున్నాము చాలా వరకు డ్రగ్స్ వల్ల యూత్ చాలా చనిపోతుంది ఎందువల్ల అనేది కారణాలు బికాస్ ఆఫ్ డిప్రెషన్ యాంగ్జైటీగా చేస్తున్నారు ఫైనాన్షియల్గా చదవలేకపోతున్నారు ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల పెడుతున్నారు చదివేటో నేను ఎప్పుడు చేసి విజిట్ పోయినా కూడా ఫార్టీ పర్సెంట్స్ అంతా యూత్ అంతా జైల్లోనే ఉన్నారు సో నేను ఎక్కడన్నా వాళ్ళు వాళ్ళు మాట్లాడితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలాంటి దాంట్లో వాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు కాబట్టి దయచేసి నేను చెప్పడం ఏమైందంటే యూత్ ఎప్పుడు కూడా డ్రగ్స్ తీసుకొని మీరు ఫాలో అవుతుంది ఒక పాట మీరు ఏమన్నా డ్రగ్స్ తీసుకొని పోలీస్ కేసుల్లో ఏమైనా చదువుకుంటే మీ ఎంటైర్ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది దయచేసి నేను చెప్పడం ఏంటంటే యూత్ డ్రగ్స్ వేణి అనేది నిర్మూలించండి బాగా చదువుకుంటే పోతారు కాదు ఒక ఖాతా డ్రగ్స్ అంటే అడిక్ట్ అయ్యేసి ఒక ఖాతా ఏమన్నా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే మీరు లైఫ్ లాంగ్ కూడా మీరు పోలీస్ స్టేషన్ అంటే తింటూ ఉంటారు సో కాబట్టి ఐ రిక్వెస్ట్ ఆల్ ద యూత్ స్టూడెంట్ డోంట్ యూస్ ద డ్రగ్స్ అండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఎక్కువగా ఈ మధ్యకాలంలో యూత్ బర్స్ కు బానిస్తే వాళ్ళ యొక్క భవిష్యత్తులో పాడు చేసుకుని వారినే కాదు వారి యొక్క కుటుంబాలు తద్వారా సొసైటీ అంతా పక్కదారి పట్టిస్తుంది కాబట్టి ఈ బ్రద్స్ మహమ్మారిని అందరూ వదులుకొని యువత మనిషి పాటలు నడిచి సమాజ సేవ చేయడం కోసం ఒక ముఖ్య ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ అలాగే భక్ రహిత చిట్టే భీత చిత్తరీ చిట్టమైన ఉద్దేశంతో భద్రహిత ఆంధ్రప్రదేశ్ ఈ కార్యక్రమం జరుపుకోబడి ఉంది కాబట్టి మీరు అందరూ కార్యక్రమాన్ని సహకరించి ప్రతి ఒక్క యువత డబ్బు దూరంగా ఉంది మీరే కాదు మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ కానీ ఇతర కానీ టూషన్లు కానీ డ్రగ్స్ ప్రమాణం చేస్తే ఈ రోజు మనము ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో కానీ మేత చిలో కానీ భద్రహిత ఆంధ్రప్రదేశ్గా చెప్పుకోవడం కోసం మనం ప్రమాణం చేస్తున్నాము ఈ అవకాశం అందరికీ నా కృతజ్ఞతలు నన్ను మా కుటుంబాన్ని మరియు మా ప్రియమైన వారిని నాలుగు బాగాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను థ్యాంక్ యూ చదువు ఉద్యోగం కుటుంబం ఇవన్నీ నాశనం అవుతుంటాయి మన సమాజాన్ని రక్షించాలి అంటే అంతరం కలిసి పని చేయాలి మీ ప్రాంతంలో ఎక్కడైనా డ్రగ్స్ విక్రయించడం గంజాయి అక్రమ రవాణా జరిగితే వెంటనే వన్ నైన్ సెవెన్ ట్వంటీ ఫోర్ చేయండి మీ